నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు రచించిన అవ్యక్తం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్యవారపత్రికలో డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఏడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గుడ్ మార్నింగ్ మేడం అంటూ కాఫీ తెచ్చాడు శివరాం. తీసుకుంది గౌరి. మంచం పక్కన స్టూల్ మీద కూర్చున్నాడు. ఉదయం ఐదు గంటలకు పక్క నుంచి దిగుతూ ఉండగానే భార్య గౌరి చెవిలో మధురంగా ఊసులాడి శుభోదయం చెప్పి ఏదో ఒక చిలిపి పని చేసిన తర్వాతనే మంచం దిగుతాడు శివరాం. ఆ కార్యక్రమం ఈరోజు యథావిధిగా జరిగింది. అదనంగా ఈరోజు భార్యకు జన్మదిన శుభాకాంక్షలు కూడా చెప్పి సుతారంగా కరచాలనం చేసి తర్వాతే కాలు కింద పెట్టాడు. ఇది రెండో రౌండు, కాఫీకి మురిపానికి కూడా అని మనసులో అనుకుని భర్త వైపు అమృతప్రాయమైన చూపులు చూసింది గౌరి. తాను గుడ్ మార్నింగ్ చెప్పింది. కాఫీ పూర్తి చేసింది గౌరి. కప్పునందుకుని భార్య కళ్ళలోకి చూస్తూ సన్నగా ఈల వేశాడు శివరాం. ఉషోదయంలో విరిసిన ముగ్ధ మందారంలా ఉంది భార్య. భార్యని తమకంగా చూస్తూ, నీల వస్తూ ఉంటుంది, ఆమె రాగానే నీ స్నాన కార్యక్రమం. నా అదృష్టం బాగుండి ఆమె డొమ్మా కొట్టిందంటే నీ పుట్టినరోజు బహుమానం నాకు. అభ్యంగన స్నానం ఈ అబ్బాయి గారు చేయించే అదృష్టం లాభిస్తుంది అన్నాడు. గౌరి సిగ్గుపడింది. క్షణంలో ఆమె మొహాన్ని విషాదరేఖ విరిసింది. కమ్మ తెమ్మెరికి పులకరించి అలతిగా ఊగిన పూరెమ్మ అంతలోనే ఎండవేడికి కమిలినట్టయింది. తన పట్ల భర్త శ్రద్ధకు అవ్యక్తమైన కృతజ్ఞతాభావం గౌరిది. అల్లరి చిరునవ్వుతో అమ్మాయి గారికి ఇవాళకి నలభై ఎనిమిది అన్నాడు ఆమె మూడును సరళం చేయటానికి. అబ్బాయి గారికి యాభై ఏడు అంది గౌరి. అయితే రెండూ కలిపి శతమానం భవతి అన్నమాట అంటూ నవ్వేశాడు. గౌరి కూడా శృతి కలిపింది. అవును గౌరీ, వాళ్ళ బర్త్డే స్పెషల్ ఏమిటి అడిగాడు. స్పెషల్ పదంలో అర్ధాంతరాన్ని మిళితం చేసి ఒకంత కవ్వింపు కూడా ధ్వనించేటట్లు మాట విరుపుకు లోనయింది. గౌరి మొహం వివర్ణమైంది. గౌరి దగ్గరగా కదిలి మంచం మీద కూర్చున్నాడు శివరాం. ఆమె చెక్కిలి మీద చెయ్యి వేసి నో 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 అంటూ సారీ అంటూ మరుక్షణం ఆమె ముఖాన్ని తన దోసిడితో స్పృశిస్తూ అనునయంగా ప్లీజ్ ఏమనుకోకు అన్నాడు. తనను తాను కూడా సంభాళించుకున్నాడు. అప్పటికే ఆమె కళ్ళు సజలాలయ్యాయి. కొంగుతో తుడుచుకుంది. భర్త అనునయంతో దుఃఖమో ఆనందమో తెలియని భావోద్విగ్నతతో ఓపలేనంతగా రిలీఫ్ ఫీల్ అయింది గౌరి. కొంచెం పక్కకు జరిగాడు శివరాం. చూపులతోనే భార్య అందాలను సేవిస్తూ కూర్చున్నాడు. జ్ఞాపకాలు ముసిరాయి.
ఈమె ఇద్దరు పిల్లల తల్లి అంటే ఎవరు నమ్మగలరు అనిపించింది. గౌరి బాగా ఎత్తరి, ఎత్తుకు తగిన అవయవ సౌష్ఠవం, దబ్బపండు మేనిఛాయ, సన్నని నడుము మీద బారెడు జడ. గౌరీ, నువ్వు రోజు పూల జడ వేసుకుంటే బాగుంటుందోయ్ అని తాను ఉడికిస్తే, ఆ తమరు తాతగారిని కాస్త గుర్తుంచుకోండి, వాలు జడలు సింగారాల రగడలు సాగే వయసు దాటి వచ్చిన స్టేషన్లో ఉంది సార్ వయసు అని మురిపంగా హెచ్చరిస్తూ ఉండేది. గడుసుదనం కాకపోతే నువ్వు మాత్రం అమ్మమ్మ అని చెప్పుకోకూడదు అని తాను సరాగమాడేవాడు. మరి నేను పాకశాస్త్రం ప్రాక్టికల్స్కి వెళ్ళనా ఇంకా అని గోముగా అడుగుతూ కదిలాడు శివరాం. సన్నగా నవ్వుకుంది గౌరీ. శివరాం గౌరీ ఇద్దరు ఉద్యోగస్తులే. అతను పెద్ద కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్, ఆమె ఒక సింథటిక్ కంపెనీలో సీనియర్ మేనేజర్. ఇద్దరు సంతానం, పెద్దది వాసంతి, రెండు రమేష్. వాసంతి ఆమె భర్త అశోక్ ఇద్దరు స్టేట్స్లో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్. రమేష్ ఎంటెక్ చేసి ఢిల్లీలో ఉద్యోగంలో ఉన్నాడు. ఇంకా పెళ్లి కాలేదు. వాసంతికి ఒక బాబు సాయి, వాడికి ఏడాది నిండింది. వాసంతి పురిటికి గౌరీ యూరప్ వెళ్ళి ఆరు నెలలు ఉండొచ్చింది. ఆ ఆరు నెలలు తలుచుకుంటేనే నైట్ మేర్ అంటూ ఉంటాడు శివరాం. ఆలిగల బ్రహ్మచర్యం బ్రహ్మ కూడా వద్దు అంటాడు చిత్రంగా తల విదిలిస్తూ. గౌరీ ఇండియాకు తిరిగి వచ్చిన నాలుగవ రోజు ఇక్కడే హైదరాబాదులో మాల్లో షాపింగ్కి వెళ్లారు. మాల్లో ఎవరో బాంబు పెట్టారని హాహాకారాలు, కలకలం, హడావుడి, తొక్కిసలాట. అప్పుడు జరిగిందా దుర్ఘటన. భయంకరమైన వాస్తవం. పీడకల కాదు, కలలాంటి పీడ. జనం కాళ్ల కింద గౌరీ. బతుకు మారిపోయింది. వైద్యులు ఇక అంతే అన్నారు. నెలలు గడిచిపోతున్నాయి. పరిస్థితిలో మార్పు రాలేదు. గౌరీ అన్ని విధాలా ఇన్వాలిడ్ అయింది. మంచం బతుకు మిగిలింది. ఉద్యోగం పోయింది. శివరాం రెప్పల కింద ఉప్పెన. గౌరి గుండె అరల్లో తనను పసిపాపలా చూసుకుంటున్న భర్త పట్ల ఆరాధన, అనురాగ స్వర ప్రస్తారం. బెడ్రూమ్ని హాలుని కలిపి విశాలమైన హాల్ కమ్ బెడ్రూమ్ చేయించాడు శివరాం. పగలంతా ఆమెను కనిపెట్టుకుని ఉండటానికి నేల కుదిరింది. నేలొచ్చింది. గౌరి స్నానాధికాలయ్యాయి. ఈలోగా బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేశాడు శివరాం. రైస్ సేవా ప్లేటుతో పాటు పాయసం కప్పు కూడా భార్యకు అందించాడు. తీసుకుంది. కళ్లల్లో నీళ్లు ఉబికి అక్కడే ఆగిపోయాయి. టీ తయారు చేసి తెచ్చాడు. ఇద్దరికీ టీ అయింది. నీల ఇంటి పనుల్లో ఉంది. వీళ్ళు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. రమేష్ పెళ్లి ప్రస్తావన వచ్చింది. మ్యారేజ్ బ్యూరో ద్వారా వచ్చిన సంబంధం గురించి ఎత్తాడు శివరాం. నీ అభిప్రాయం ఏమిటి గౌరీ అడిగాడు. గౌరికి ఒక్కసారిగా తన స్థితి స్ఫురించింది. దుఃఖం పొంగుకొచ్చింది. తమాయించుకుంది. గొంతు పెగల్చుకుని అంది, ప్రత్యేకం నా అభిప్రాయం ఏముంది, కానీ నా పరిస్థితిని పూర్తిగా వివరంగా చెప్పి వాళ్ళని ఆలోచించుకోమనండి. ఈ మాటలని పక్కకు తిరిగి కళ్ళొత్తుకుంది. భారంగా నిట్టూర్చాడు శివరాం.
అదేం పర్వాలేదు, వాళ్ళేమి ఇక్కడ మనతో ఉండబోవటం లేదుగా, ఆ రాబోయే కోడలికేమీ నీ బాధ్యత ఉండదు కదా అన్నాడు. ఇటు తిరిగింది గౌరీ. అలజడి తగ్గిన సముద్రంలా ఉంది ఆమె ముఖం. అదంతా నిజమే అయినా చెప్పవలసిన బాధ్యత మనది. అలాగే రమేష్కి మనమే అష్యూరెన్స్ ఇవ్వాలి, అప్పుడే వాడు మానసికంగా కంఫర్ట్ ఫీల్ అవుతాడు అంది. అలాగే నువ్వు చెప్పినట్లే చేద్దాం గౌరీ అన్నాడు శివరాం. ఆమె ఊ కొట్టింది. ఫోన్ రింగ్ అయింది. చూశాడు శివరాం. శాండియాగో నుండి వాసంతి చెప్పాడు. గౌరి కళ్ళు మెరిశాయి. పరామర్శల తర్వాత ఫోనుని భార్యకిచ్చాడు. వాసంతి, అశోక్ గౌరికి గ్రీటింగ్స్ చెప్పారు. సాయి ఆటపాటల గురించి, ముద్దు ముచ్చట్ల గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు తల్లి కూతుళ్ళు. మనసు ఆనందంతో తేలిపోతోంది గౌరికి. రాలుతున్న వడగళ్లను దోసిట పట్టుకుంటున్నట్లు ఆ మురిపాలను వింటూ కూర్చున్నాడు శివరాం. సాయంత్రం నాలుగు దాటింది. దగ్గర ఊర్లో శుభకార్యానికి వెళ్ళాలని నీలని వాళ్ళ అమ్మ వచ్చి పిలుచుకు వెళ్ళింది. టీ అయింది. గౌరి మొహం ఎత్తి భర్తకేదో చెప్పబోతున్న దానిలా పెదవులు కదిల్చి ఆగిపోయింది. పరీక్షగా చూశాడు శివరాం. చెప్పు గౌరీ అన్నాడు. ఏం లేదులేండి అని ఆమె మౌనం వహించింది. ఏ భావమూ తోచని ఫీలింగ్తో మిన్నకున్నాడు శివరాం. సాయంత్రం ఆరు గంటలైంది. గౌరికి స్పాంజి బాత్ తెచ్చి తుడిచి కొత్త గద్వాలు పట్టు చీరను తనే కట్టబెట్టాడు శివరాం. కొంచెం కష్టంగానే తనకు తానే జాకెట్ తొడుక్కుంది గౌరి. జుట్టు సరిచేసి వదులుగా జడవేశాడు. భార్య లావణ్యానికి ముగ్ధుడవుతూ నుదుటి మీద ముద్దిచ్చి గుడ్ మధురం మధురం ఈ సమయం పాడాడు. సాహిత్య పిపాస కలిగిన భావుకుడు శివరాం మరి. ఆనందంతో కృతజ్ఞతతో తొట్టుపడింది గౌరి. కనురెప్పల్లో చెమ్మ. గౌరి స్వాగతంగా మెదిలే భావాలు శబ్దాలు తెలియని వాడేం కాదు శివరాం. ఆమె మౌనం కూడా అతనికి మధుర భాషణమే. ఆశ నిండిన చూపులతో తన్మయం చెందాడు. క్షణం తర్వాత నిండు గొంతుకుతో అంది గౌరి, మంచంలో మనిషికి ఇవన్నీ ఎందుకండి అని. ఠక్కున కినుకుతో అన్నాడు శివరాం, గౌరీ ప్లీజ్ అలాంటి మాటలు మాట్లాడుకు. అతని మనసు చివుక్కుమందని అర్థమైంది గౌరికి. ఏమీ మాట్లాడలేదు. భర్త చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది. ఇద్దరి పెదవుల మీద అనురాగహాసం విరిసింది. ఆ దుర్ఘటన జరిగినప్పటి నుంచి ఇద్దరి టిఫిను రాత్రి ఎనిమిదిలోపే అయిపోతుంది. ఇప్పుడు తొమ్మిది కావస్తుంది. వంటిల్లు సర్దుకుని వచ్చి హాల్లో కూర్చున్నాడు శివరాం. రేపటి నుంచి ఈ వంట బాధ ఉండదులేండి అంది గౌరి. వంట ఆవిడ సీతమ్మ కూతురు పెళ్లికని గత పదిహేను రోజుల నుంచి సెలవు తీసుకుంది. ఇవాల్టితో ఆ గడువు తీరింది.
కానీ ఆమె రావాలిగా, అందులోనూ ఆడపిల్ల పెళ్ళి అన్నాడు శివరాం. ఫోన్ మోగింది. ఢిల్లీ నుండి రమేష్. ఉదయం నుండి కుదరలేదని జైపూర్కి ఆఫీస్ పని మీద వచ్చినట్లు చెప్పి తల్లికి గ్రీటింగ్స్ చెప్పాడు. ఆ తర్వాత శివరాం మాట్లాడుతూ పెళ్లి సంబంధం గురించి ప్రస్తావించాడు. తమ అభిప్రాయం చెప్పాడు. తండ్రి చెప్పిందంతా విని, చూద్దాంలే నాన్న, నేను తర్వాత చెప్తానులే అని ఆ విషయాన్ని ముగించాడు. వారం తర్వాత ఒకరోజు ఏదో పత్రిక చదువుకుంటున్న భర్తని ఇట్లా రండి అంటూ దగ్గరకు పిలిచింది గౌరీ. లేచి ఆమె మంచం పక్కన స్టూల్ మీద కూర్చున్నాడు. ఎడం వైపు తల కింద ఉన్న పత్రిక ఒకటి తీసి భర్త చేతికిచ్చింది గౌరీ. ఇది చదవండి అంటూ మడిచి ఉంచిన పేజీని చూపింది. మౌనంగా పక్కకు తిరిగింది. భార్య వైపు అదోలా చూసి దాన్ని చదవసాగాడు శివరాం. పూర్తిగా చదివిన తర్వాత విషయం అర్థమైంది. గుండె బరువెక్కింది. కొన్నాళ్ల క్రితం ఏదో చెప్పబోయి సందేహాస్పదంగా వెనక్కు తగ్గిన గౌరీ ప్రవర్తన స్ఫురించింది శివరాంకి. భార్య కేసి చూశాడు నిశితంగా. ఆమె అటు తిరిగింది. అయితే అని అర్ధోక్తితో ఆమె దృష్టి మరల్చాడు. గౌరి ఇటు తిరిగింది. మాటలు కూడగట్టుకుంటూ అంది, రేపు మాట్లాడుకుందాం, వెళ్ళి పాడుకోండి. క్షణాల్లో తేరుకుని లేచి అవతలకు కదిలాడు శివరాం. అస్థిమితంగా పక్క మీద మసులుతున్న శివరాం కళ్ల ముందు పత్రికలోని కథ, అందులోని సంఘటనలు మెదిలాయి. భార్య పక్షవాతంతో మంచాన పడి ఉంటుంది. అన్నీ మంచంలోనే. ఆమె సంసార జీవనానికి పనికిరాదనే కారణం వలన ఆమె నుంచి విడాకులు కోరతాడు భర్త. వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా తండ్రిని సపోర్ట్ చేస్తారు. వాళ్ళిద్దరూ పెళ్ళిళ్ళై సంసారం చేస్తున్న ఎదిగిన సంతానం. శివరాం మనసంతా వికలమైంది. ఆ రాత్రి అతను నిద్రపోయింది. గౌరికి నిద్రలేని రాత్రుల్లో అది మరొక రాత్రి. మర్నాడు పగలు యాంత్రికంగా గడిచింది. శివరాం సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నాడు. రాత్రి తనంతట తానుగా శివరామే భార్య దగ్గర ఆ కథ ప్రస్తావన తెచ్చాడు. కథ బావుంది గౌరీ, రచయిత బాగా చేయి తిరిగిన కథకుడు. కథ ద్వారా అందిన సందేశం వలన నీ మనసులో నేను ఆ కథానాయకుడిలా బాధపడుతున్నానేమో అనే ఆలోచన వచ్చింది నీకు, అవునా? ఆ ఆలోచన నుంచి నా పట్ల నీకు కరుణ, సానుభూతి, ఔదార్యం అన్నీ కలుగుతున్నాయి. చెప్పటం ఆపి గౌరి వైపు చూస్తూ ఉండిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత మళ్ళీ చెప్పసాగాడు. గౌరీ, కథ వేరు, జీవితం వేరు. కథ ఒక రచయిత చేతిలో ఎటు పడితే అటు తిరిగే అవకాశం ఉన్న ఒక కళాస్వరూపం. ఆ రచయిత విశ్వాసాల నుంచి ముగింపు వెలువడుతుంది. జీవితం మనం అనే నువ్వు నేను మధ్య నడుస్తుంది గౌరీ. మూడో చేతి ప్రమేయం లేదు. మన బతుకు, మన విశ్వాసం ఇవి మన సొంతమైనవి. వీటిని రచయిత గ్రహించగలడు, కథాత్మకంగా మలుచుకోగలడు. అంతేకాని తనకు తానుగా అనుభవించలేడు. పాపం రచయితలు జీవితం గురించి రాస్తున్నామనుకుంటూ కొన్ని నమూనాలను ఎంచుకుని వాటిల్లో తమ మనస్థితిని వర్ణించుకుంటారు. అందుకని కథలు చదివి మనం అనేక విశ్లేషణలు చేసుకోవచ్చు, కానీ నిర్ణయాలు మాత్రం మనవి మనవిగానే రావాలి.
గౌరి కళ్ళు వర్షిస్తున్నాయి. శివరాం గొంతులో నుంచి వెలువడిన బాధ ఆమె గుండెల్లోకి చొచ్చుకుపోయింది. శివరాం పరిస్థితి అలాగే ఉంది. గౌరి ఆలోచనే అతని కంఠంలోని గాద్గద్యంగా మారింది. ఇద్దరి మనసులు ఉద్విగ్నమయ్యాయి. భార్య చేతిని తన చేతిలోకి తీసుకుని అరచేతిని మృదువుగా నొక్కుతూ, పిచ్చి పిల్ల అన్నాడు శివరాం. తనను తాను నిబ్బరించుకోలేక పైకే ఏడ్చేసింది గౌరి. సరిగ్గా అదే సమయంలో ఫోన్ రింగ్ అయింది. ఢిల్లీ నుండి రమేష్. నాన్న, నేను వసంత మా పెళ్లి గురించి ఒక నిశ్చయానికి వచ్చాము. డన్. అత్తామామ కూడా మీతో మాట్లాడతామన్నారు. అమ్మకు చెప్పు, అమ్మే తనకు అత్త కావాలని పట్టుపడుతోంది వసంత, మేనగోడలు కదా అన్నాడు. స్పీకర్లో నుంచి అంతా విన్న గౌరి రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. ఎవరికో మరి. క్షణాల క్రితం దుఃఖాశ్రువులు ఇప్పుడు ఆనంద భాష్పాలయ్యాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.